Home Chef Recipes Telugu లో ఇవాళ మనం 10 అంటే 10 నిమిషాల్లోనే చాలా క్విక్గా అలాగే టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా ఒక అడుగు మందంగా ఉండే ప్యాన్ని కానీ బాణల్ని కానీ స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ అనమాట, సూజీ అంటారు కదా, ఇది ఒక కప్పు తీసుకుని మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఈ రవ్వని అలాగే అయినా వేసుకోవచ్చు, లేదా ఒక నిమిషం పాటు మిక్సీలో వేసుకుని మరి కొంచెం ఫైన్గా అయ్యేటట్లుగా చేసుకోవచ్చు అనమాట. దానివల్ల మరింత క్విక్గా మనకు రవ్వ లడ్డూలు తయారవుతాయి. వేగటం కూడా చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత మనం ముందుగానే నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేపుకున్నా పక్కన పెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా మధ్యలో మనం కొంచెం రవ్వని పక్కకు తీసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్న తర్వాత అందులో తరిగి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకుని ఒక అర నిమిషము వేయించుకున్న తర్వాత రవ్వ మొత్తాన్ని కూడా దీనిలోకి కలిపేసుకుని వేపుకోవచ్చు అనమాట. ఇక్కడ మనము ఇన్స్టెంట్గా Rava Laddu అన్నాం కాబట్టి ఒక్కొక్కటి వేపుకోవటం, తర్వాత విడిగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవటం ఇలా లేకుండా ఒకేసారి మొత్తం ఒకే బాణాల్లోనే చేసేస్తున్నాం అనమాట. అందువల్ల ఈ నేతిలో దీన్ని వేపుకుంటాము. తర్వాత కిస్మిస్ని కూడా మనం ఇలా మధ్యలో కొద్దిగా గ్యాప్ చేసుకుని వేపేసుకున్నామంటే సరిపోతుంది. దీనివల్ల మనకేమవుతుందంటే నేతిలో మనం ముందుగా వేపుకున్నప్పుడు దోరగా రంగు మారుతుంది కదా, అలా రంగు మారకుండా ఉంటుంది, కానీ లోపల వేగిపోయి ఉంటుందన్నమాట. ఇలా ఇష్టమైతే ఇలా చేసుకోవచ్చు, లేదా ఆ విధంగా చేసుకోవటమే నచ్చినట్లయితే అలా ముందుగానే నేతిలో దోరగా వేయించి పక్కన పెట్టుకుని చివరిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను Instant Rava Laddu అన్నాను కాబట్టి ఒకేసారి మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవడం ఎలాగో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ రవ్వ వేగిపోయిన తర్వాత ఇందులో అరకప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది లేకపోతే మనం ఎండు కొబ్బరికి వెనకల నల్లటి పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి తురుముకునైనా లేదా చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ పట్టుకునైనా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి అరకప్పు కొబ్బరి పొడి అయితే బాగుంటుంది. లేదా పచ్చి కొబ్బరితో చేసుకునే వాళ్ళైతే ముందుగానే పచ్చి కొబ్బరిని కొద్దిగా వేయించి పక్కన పెట్టుకుని తర్వాత ఈ విధంగా రవ్వ వేగాక ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ లడ్డులో ఉన్న టేస్ట్ అంతా కూడా మనము రవ్వని వేపుకోవడంలోనే ఉంటుందన్నమాట. ఎక్కువగా వేగిపోయినా బాగుండదు, అలాగని పచ్చిగా వేగకుండా ఉన్నా కూడా టేస్ట్ మారిపోతుందన్నమాట. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రవ్వని వేపుతూ ఉంటే ఇలా వైట్గా ఉన్న రవ్వ ఓ 15-20 నిమిషాల పాటు వేపేసరికి కొద్దిగా లైట్గా క్రీమ్ కలర్లోకి మారుతుందన్నమాట. ఇలా మారిన తర్వాత ఇందులోకి అర స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి.
అంటే మనం అచ్చంగా యాలకులనే పొడి చేసుకుంటే అర స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా పంచదారతో కలిపి మిక్సీ పట్టుకుంటే మాత్రం 1 టీ స్పూన్ వరకైనా వేసుకోవాలన్నమాట. ఈ యాలకుల పొడి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తినే తీపిని బట్టి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు పంచదారని మెత్తగా పౌడర్ చేసుకుని మిక్సీలో వేసుకుని వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మనం మిశ్రీనైనా కూడా వేసుకోవచ్చు అనమాట, లేదా బ్రౌన్ షుగర్ వేసుకోవచ్చు, అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే కనుక 3/4 కప్పు వరకు వేసుకోవాలి, అప్పుడు మనకు కరెక్ట్ Sweet ఉంటుంది. ఎక్కువ Sweet తినే వాళ్ళైతే 1 కప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార పొడి కూడా ఈ రవ్వలోకి బాగా కలిసిపోయేటట్లుగా గరిటెతోటి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే చేస్తున్నాము. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. నెయ్యి మాత్రము మనం ముందుగా ఒకే ఒక టేబుల్ స్పూన్ వాడాం కదా, ఈ ప్లేస్లో 2-3 టేబుల్ స్పూన్లైనా లేదా పావు కప్పు వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి బాగా ఇష్టపడే వాళ్ళైతే పావు కప్పు అయినా వేసుకోవచ్చు, లేదా మరి కొంచెం నెయ్యి కావాలనుకున్నప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకే ఒక టేబుల్ స్పూన్ వాడి ఈ రవ్వ లడ్డూలు చేస్తున్నాను. ఇప్పుడు పూర్తిగా వేగిపోయింది అనుకున్న తర్వాత, పంచదార బాగా కలిసిపోయిన తర్వాత పావు కప్పు వరకు కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలని ఇందులోకి వేసేసుకుని వెంటనే స్టవ్ కట్టేయాలన్నమాట. స్టవ్ కట్టేసి ఈ పాలు ఈ రవ్వ మొత్తం పీల్చుకునేటట్లుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా వేడి మీదనే ఒక అర నిమిషం పాటు కలుపుకున్నామంటే రవ్వ ఈ పాలని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. తర్వాత మనం ఈ గరిటెకున్న రవ్వ మొత్తాన్ని కూడా తీసేసుకుని మూత పెట్టి 1-2 నిమిషాల పాటు కొంచెం చేతికి పట్టుకునేంత వేడి వచ్చేంత వరకు మూత పెట్టేస్తే బాగా సెట్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఒకసారి ఈ విధంగా మూత తీసుకుని స్పూన్తో కలిపి చూసుకుంటే మనకు లడ్డూలు పట్టడానికి వీలుగా ఉండేంత తడి ఉంటే పర్వాలేదు, లేదంటే మరొక 2-3 టేబుల్ స్పూన్లు పాలుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని మనకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టేసుకుందాము. ఇలాగ మనం ఇందులో సన్న ముక్కలుగా చేసుకునే దానివల్ల డ్రై ఫ్రూట్స్ అన్ని లడ్డూల్లో కూడా వస్తాయన్నమాట. అలాగే పెద్ద పెద్ద వేసేసుకుంటేనేమో ఒక్కొక్క లడ్డూలోకి ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కప్పు బొంబాయి రవ్వతో చూపించాను కదా, ఇదే కొలతలతో మనం ఎంతైనా చేసుకోవచ్చు అన్నమాట. క్విక్గా అలాగే ఎక్కువ క్వాంటిటీలో మనం Sweet తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రవ్వ లడ్డూల్ని ట్రై చేయొచ్చు. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.